అందరికీ వందనాలండి. Praise lord. దేవుడు చేసినటువంటి మేలులు ఉపకారములు దేనిని మరవక ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాలు ధ్యానం చేసుకుందాము. అంశము మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త. దేవుడు మనకి ఒక ఆదరణకర్తను పంపిస్తా ఉన్నాడు. వాగ్దానములో ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. ఆమేన్, హల్లెలూయా. ఎవరి గురించి అండి? యోహాను రాస్తా ఉన్నాడు, యోహాను గురించి సాక్ష్యం. ఈరోజు ప్రభు వచ్చినప్పుడు ప్రభు రాకడకు మన ద్వారా మనకు దేవుడే సాక్షి, దేవుడు సాక్షిగా నిలబడ్డాడు, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి సాక్షిగా ఉన్నారు. ఆయన మరి మాట్లాడేటువంటి దేవుడు, ముందుగా జరగబోయే చెప్పేది దేవుడు. కానీ మీరు ఏ శోధనలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో మరి ఆ శోధన ఇబ్బందులు అన్ని విషయాల్లో మీరు ప్రార్థన చేయండి, మీరు ఫోన్ చేయండి, మేము ప్రార్థన చేస్తాం. ఖచ్చితంగా ఆ దురాత్మ అయినా చీకటైనా ఏదున్నా సరే యేసునామంలో పారిపోతూ ఉండనే ఉండదు. ఎందుకంటే దుష్టుడు ఉండటానికి అధికారం లేదు వాడికి. ఎంతోమంది బెదిరిస్తున్నారు, మమ్మల్ని బాధించాలని చూస్తున్నారు. ఏహో దేవుని శక్తి ముందు ఆయన శక్తి మంది మనకి ఎలాంటి దురాత్మ కూడా మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి తప్పనిసరిగా మనము ప్రభునందు ఆరాధిస్తాం, ప్రార్థిస్తాం. ప్రభు మనకి సాయంగా ఉంటాడు. అయితే ఆదరణకర్త గురించి మనము తెలుసుకోబోతా ఉన్నాం. ఇదే యోహాను పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఆరో వచనంలో, పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనం. ఆదరణకర్త సమస్తమును మీకు బోధించి, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నన్ను మీతో చెప్పిన నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని మీకు తెలియపరిచెను. ఆమేన్, హల్లెలూయా. ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనకి మనం విన్న వాటిని కన్న వాటిని సమస్తమును మనకు తెలియపరుస్తుంది, జరగబోయేది బయలుపరచబడుతుంది.
ఖచ్చితంగా మరి మనతో మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. ఖచ్చితంగా మనకి దేవుడు కార్యం చేస్తాడు, అద్భుతాలు చేయవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆదరణకర్త అనేది మన మధ్యలోకి రావాలంటే, ఆదరణకర్త అనేది మన మధ్యలోకి రావాలంటే ప్రభు మనకు తోడుగా ఉండాలి. ప్రభు మనకి సహాయం చేయాలి. ప్రభు మనకి మనతో మాట్లాడి కృపదయ చేయాలి. ఆదరణకర్త మనకు తోడు అయింది నడిపించాలి. ఆదరణకర్త మనలోకి రావాలి. మనలోకి వచ్చినప్పుడు ఆయన జరగబోయే గూఢమైన సంగతులన్నిటినీ కూడా ఆయన ఏం చేస్తాడంటే మనకు తెలియపరచాడు. ప్రభు గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏమి లేదు, సమస్తం ఆయన జరిగించేవాడు. అయితే యోబు గ్రంథము పదహారవ అధ్యాయము రెండవ వచనం. యోబు గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనం. యోబు గ్రంథం పదహారవ అధ్యాయము రెండవ వచనం. ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కాదు. బాధించి వారు లోకంలో నమ్మితే ఎంతోమంది ఉంటారు, మనల్ని బాధించి, ఏడిపించి, హింసించి, ప్రతి సమయంలో మనల్ని ఇబ్బందులు పెడతా ఉంటారు కదండి. మరి మీరు బాధలకే కర్తలు కానీ ఆదరణకు అసలు కర్తలు కాదు. మనుషులు ఆదరణకు కర్తలు కాదండి. ఎవరు నమ్మినా మనల్ని మోసం చేస్తారు. ఖచ్చితంగా మీరు నమ్ముకోండి, ప్రభు నమ్మండి. మీరు చెప్తున్న మాటలు మమ్మల్ని కూడా నమ్మ అవసరం లేదు. మీరు ప్రార్థన, మీరు ఫోన్ చేయండి, ప్రార్థన చేస్తాము. తప్పనిసరిగా దేవుని యొక్క కార్యాలు జరుగుతుంటాయి. ఫో మరి ఫోన్లు కాళ్ళు వస్తూ ఉన్నాయి, మనం కాళ్ళు వస్తున్నాయి ఈ సమయంలో. మరి మరి కాబట్టి మనము మీరు ఫోన్ చేస్తుండండి. దేవుని యొక్క మహాకృప మనం చాటుదాం, ప్రార్థిద్దాం, దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము రెండవ కొరింథీయులకు పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం చూద్దాం. తుదాకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ ఆదరణ కలిగి ఉండుడి, యొక్క ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒక ఒకరికి ఒకరు వందనములు చెప్పుకొనుడి. ఆమేన్, హల్లెలూయా. ఇక మనకు ప్రభు చెప్తున్నాడు, తుదాకు సహోదరులారా, ఎవరు ఏమని అనుకోండి, ఎవరు ఏమని చేసుకొని, తుదాకు అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి స్థితి ఎవరితోని మనకు సంబంధం లేదు. మనది మనం చూసుకుంటూ మనము దేవునికి ఎలా ఉన్నామో, దేవునికి ఎలా సమర్పించుకుంటున్నామో అని తుదాకు సహోదరులారా సంతోషించండి, పరిపూర్ణులై ఉండండి, సంతోషించండి, పరిపూర్ణులై ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనసు గలవారై ఉండండి, యుండుడి సమాధానం సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ సమాధానకర్త అయిన దేవుడు మనకి తోడై ఉన్నాడు. మనం భయపడొద్దు, అదరపడొద్దు. పదే పదే ప్రభుని అడుగుతాం, ప్రతి దినము దేవుని అడుగుతూ ఉన్నాం. దేవుడు మనకి సహాయకుడై ఉన్నాడు. గొప్ప దేవుడు, గొప్ప కార్యములు చేయవాడు, ఆయనకు అసాధ్యమైంది ఏమి లేదు. కనుక మరి దేవుడు ఈ కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.